హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే. ఈరోజు టేస్టీగా లేత బీరకాయలతో ఇలా సింపుల్గా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. నేనైతే వేడి వేడిగా ఇట్లా చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసి ఆవాలు, కరివేపాకు, ఆనియన్, టమోటా కట్ చేసిన మగ్గిన తర్వాత ఇలా బీరకాయ ముక్కలు కూడా వేసుకొని పసుపు అలాగే సాల్ట్ తగినంత వేసి కారము, ధనియాల పొడి కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు అలా మిక్స్ చేసిన తర్వాత ఉప్పు కారం బాగా పట్టే వరకు మగ్గించుకుందాం. అలా మగ్గిన తర్వాత ఇందులోకి ఇక్కడైతే నేను తగినంత పప్పుల పొడి వేసుకున్నానండి. ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? చేయకుంటే ఒకసారి ట్రై చేయండి, రుచి మాత్రం చాలా బాగుంది. అలా బాగా మిక్స్ చేసుకోండి పప్పుల పొడి బీరకాయలు బాగా పట్టే వరకు. అలా పట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత ఒక చిన్న టీ గ్లాస్లో హాఫ్ అంత వాటర్ వేసుకోండి. బాగా బీరకాయ మగ్గడానికి అంతే, బాగా మగ్గిపోతాయి ఒక ఐదు పది నిమిషాలకి. బాగా కలుపుకొని ప్లేట్ వేసి మగ్గించుకుంటే మన టేస్టీ అయిన బీరకాయ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఫైనల్గా అయితే కట్ చేసిన కొత్తిమీర చల్లుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు అలాగే ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్.